Hi guys, welcome to my mini vlog. ఈ రోజు మేము మిర్యాలగూడలో షాపింగ్కి వెళ్తున్నాం. సో ఆటో కోసం అని ముందు వరకు నడుచుకుంటూ వెళ్తున్నాము. ఆ దురదృష్టం కొద్దీ ఒక్క ఆటో కూడా రావట్లే. ఫైనల్ గా వచ్చేసి మేము వచ్చింది మిర్యాలగూడలో ఉన్న కుండల్ బజార్ కి. ఇక్కడ అన్ని దొరుకుతాయి, లైక్ బట్టలు, బాసాన్లు అన్ని. అయితే ఇక్కడ డ్రెస్సెస్ బాగుంటాయని మా ఆడపడుచు చెప్తే ఇంకా వచ్చాము. మొత్తం చూసాం కానీ కొత్త స్టాక్ ఏం రాలేదంట ఇంకా. అండ్ డ్రెస్సెస్ కూడా నాకు అంత నచ్చలేదు. సో ఇంకా ముందు చూద్దాం అనేసి వెళ్ళి చూస్తున్నాము. ఇంకా నచ్చకపోయేసరికి ఇంకా ట్రెండ్స్ కి వెళ్దాం అనేసి వెళ్తున్నాము. మిర్యాలగూడ అయితే చాలా డెవలప్ అయిపోయింది, మొత్తం సిటీ లెక్కనే. పెద్ద పెద్ద మాల్స్ అన్ని ఉన్నాయి ఇక్కడ. మేమైతే ఇక్కడ చాలా డిసప్పాయింట్ అయిపోయాం. స్టార్టింగ్ లో వెళ్ళంగానే ఈచ్ 2 పీస్ 800 అని చెప్పేసరికి ఇంత తక్కువకు వస్తుందా అనేసి ఇంకా కనిపించినవన్నీ ట్రయల్ చేస్తున్నాను. నాకు ఒక 2-3 డ్రెస్సెస్ నచ్చింది. బిల్లింగ్ కోసం వెళ్తే ఒకటే టాప్ 1500 అని తెలిసింది. వామ్మో అనేసి ఇంకా డిసప్పాయింట్ అయ్యి అక్కడ నుంచి వచ్చేసి ట్రెండ్స్ లోనే చాలా టైం వేస్ట్ అయిపోయింది మాకు. నైట్ 9:30 అట్లా అయిపోయింది. షాప్స్ కూడా అన్ని క్లోజ్ చేసేస్తున్నారు. ఇంకా ఏం వద్దులే వెళ్ళిపోదాం అక్క అని మా ఆడపడుచుకు చెప్తే, లేదు ఇక్కడ ఇంకో షాప్ ఉంది, అక్కడ బాగుంటాయి రీజనబుల్ ప్రైస్ కి అనేసి ఇక్కడికి తీసుకొచ్చింది. సో ఇప్పుడు మేము వచ్చింది శ్రీ శివ షాపింగ్ మాల్ కి. ఇది మిర్యాలగూడలో చెన్నై షాపింగ్ మాల్ కి ఎదురుగానే ఉంటది. ఇక్కడ డ్రెస్సెస్, శారీస్, చిన్న పిల్లలకి డ్రెస్సెస్ అన్ని ఉన్నాయి. ఏంటి ఇది ప్రమోషన్ అనుకోవచ్చు, అస్సలు కాదు. నాకు ఈ షాప్ చాలా నచ్చి చెప్తున్నాను. ఎందుకంటే మేము వచ్చిందే లేట్ అయినా కానీ మాకోసం ఓపిక పట్టి చూపించారు వాళ్ళు. తీసిన అన్ని డ్రెస్సెస్ నాకు నచ్చేస్తున్నాయి, అంతలా బాగుంది ఈ డ్రెస్సెస్ అన్ని. ఇంకా తీసే కొద్దీ అన్ని నచ్చేస్తున్నాయి. అందుకే ఇంకా లేట్ కూడా అయిపోతుందని ఫటాఫట్ 2-3 పీసెస్ తీసేసుకున్నాను. ఇక్కడ ఓనర్ అయినా సేల్స్ చేసే వాళ్ళైనా ఎంత ఫ్రెండ్లీగా మంచిగా ఉంటున్నారంటే ఇక్కడ వచ్చినప్పటి నుంచి వెళ్ళేంత వరకు అసలు నవ్వుకుంటూనే తీసుకున్నాను. ఫన్నీగా నా షాపింగ్ ఎలా జరిగిందో లాంగ్ వీడియో చేసి వెళ్ళి చూసేయండి.